ఆత్మ అసలు రూపం సర్వవ్యాపకం, అంటే అంతటా వ్యాపించి ఉండడమే దాని యొక్క లక్షణం. తర్వాత ఆత్మ మాయారచిత కార్యకారణ జగత్తులో సర్వత్రా సర్వచరాచరాలలో వ్యాప్తమై ఉంటుంది. సో అగ్ని ఏ విధంగా అన్నిటిలోనూ పంచభూతాల్లో నిర్లిప్తంగా కనపడకుండా ఉంటుందో ఆ విధంగా ఈ ఆత్మ కూడా సకల చరాచర సృష్టి అంతట్లో కూడా ఆత్మ వ్యాపించి ఉంటుంది. తర్వాత కానీ వస్తు రూప నామ ఆకార ప్రకారాలతో సంబంధం లేకుండా ఉంటుంది. అన్నింటిలోనూ ఉంటుంది, కానీ ఆ వస్తువులో ఉన్నదనేది నీకు వస్తు రూపంగా తేడా కనపడుతుంది తప్ప అది దానికి ఏ తేడా లేదు. అంటే పెద్ద ఏనుగులో ఇంత పెద్ద ఆత్మ ఉంటుందని అనుకోకండి, అర్థమైందా? దానిలో కూడా ఉండేది ఇంతే. అదే చీమ ఉందనుకోండి, చీమలో కూడా ఇంతే ఉంటుంది, అర్థమైందా? అది ఉండేది ఇంతే, కానీ ప్రతి దానిలోనూ అది ఉంది. అది లేకుండా ఏ ప్రాణి కూడా బతికుండే అవకాశం లేదు.